మీ పేరు?
నమస్తే, నా పేరు సుధారాణి.
మేడం, ప్రస్తుతం అంటే గవర్నమెంట్ ఎలా పనిచేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సో ప్రస్తుతం ప్రభుత్వం అయితే అందరికీ జాబ్స్ అనేది ఇవ్వాలని కోరుకుంటాం. ఎందుకంటే ప్రజెంట్ నీడ్ లేదు, కష్టం కూడా. ఎందుకంటే గత ప్రభుత్వం అయితే అమౌంట్ అనేది లాస్ అయింది, అన్నిట్లో అవి ఇవ్వడం వల్ల ఏంటంటే లాస్ అయింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఏంటంటే ఆ లాస్ అన్ని కూడా కవర్ చేసుకుంటూ ఏవైతే అప్పులు ఉన్నాయో అప్పులన్నీ కూడా ఒక్కొక్కటి కూడా తీర్చుకుంటూ వస్తుంది. సో అది కూడా మేము అర్థం చేసుకుంటాం. సో ఇప్పుడు జాబ్ పరంగా కూడా అందరూ కూడా చాలామంది చదువుతున్నారు, అందరూ కూడా డిగ్రీ, ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఉన్నారు. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ జాబ్ రావాలని కోరుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ జాబ్ రావడానికి ప్రజెంట్ నీడ్ అయితే లేదు, అమౌంట్ అయితే లేదు. సో అమౌంట్ వల్ల ఏమవుతుంది, సో వీళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్ ఇంకా రాదు కదా అని నిరాశ చెంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్గా జాయిన్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏ 10,000 వచ్చినా సరే, 15,000 వచ్చినా సరే జాయిన్ అయిపోతున్నారు. ఇప్పుడు మేము కోరుకున్నది ఏంటంటే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో చదువుకున్న వాళ్ళందరికీ కూడా అట్లీస్ట్ ఏదో ఒక జాబ్ అనేది మాకు ఇస్తే ఇంట్లో కూడా మా హెల్త్ పరంగా కానీ ప్రతి ఒక్కరు కూడా నీడ్ ఉంటుంది కదా. సో అది మేము కోరుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు మేమే ఉన్నాము, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అందరికీ జాబ్ రావాలని కోరుకుంటున్నాం, కానీ ఇప్పుడు జాబ్ తీయట్లేదు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాబ్ అన్ని దేశాల్లో కూడా గవర్నమెంట్ రెగ్యులేట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మాకు రెగ్యులేట్ చేస్తే మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, ఇంతవరకు కూడా చెయ్యము. సో ఇప్పుడు అందరికి కూటమి ప్రభుత్వం మీద ఒకటే కోరుకుంటున్నాం, ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావాలని.